సో ఈ లెగ్ పీస్ అయితే నాకు వచ్చింది. ఫ్రెండ్స్, మన టీంతో ఫస్ట్ టైం అనమాట ఈ విధంగా బయటకు వచ్చి తినడం. మనం ఎప్పుడు కూడా కొండల్లో వంట చేసుకొని అక్కడ తినడం కదా.
ఇప్పుడు రెండు వెళ్తున్నాయి రాజు.
అవును కదా బా. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడాను బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే మన ఏటీసీ టీం వాళ్ళందరితో కలిసి వైజాగ్ అయితే వెళ్తున్నాము. నేవీ డే జరుగుతుందన్నమాట. అక్కడ జరిగేటటువంటి నేవీ విన్యాసాలు చూడడానికి మేమైతే మన టీం అందరితో కలిసి వెళ్తున్నాము. ఈ రోజు అక్కడ వెళ్ళేది, తర్వాత ఏమైనా అక్కడ జరిగేదంతా కూడా మీకైతే చూపిస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అనే ఒక యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడైతే మా ఊరు నుంచి స్టార్ట్ అయ్యి రాంబాబు దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇదిగో అక్కడ లక్ష్మణ్, తర్వాత నుంచి చిన్నారావు వాళ్ళు కూడా ఉన్నారు. సో కలిసి నా బావ దగ్గరికి వెళ్ళేసి అక్కడ నుంచి మనం వైజాగ్ అయితే వెళ్దాము. వెళ్ళేదంతా కూడా చిన్నగా మీకు అయితే చూపిస్తాం. ఫ్రెండ్స్, మేమైతే మా ఊరు నుంచి రాంబాబు దగ్గరికి అయితే వస్తాము. రాంబాబు తర్వాత నుంచి మన టీం వాళ్ళందరూ కలిసి ఇప్పుడైతే మేము బయలుదేరాము. సో వెళ్దాం బా మరి.
అదే స్టార్ట్ అవుతుంది, నీకోసమే వెయిటింగ్ రా బాబు. నువ్వు పెద్ద అఫీషియల్గా వస్తావు, ఏం చేస్తామయ్యా?
ఎప్పుడు ఏది చేసినా సరే నా దగ్గర కొద్దిగా లేట్ అవుతుంది అనమాట. అక్కడ నుంచి బావ దగ్గరికి రావడానికి కొద్దిగా టైం అనేది పడుతుంది.
ఏదో అమ్మాయిలాగా తయారవుతావు ఏట్రా బాబు నువ్వు కూడా. ఏదైనా అంటేనేమో మాకు పెళ్ళి అయింది బ్రో, మీకు పెళ్లి కాలేదంటారు.
అంత లేదులే బా.
రండి రా తమ్ముడు, బండి తింటారు.
ఊరుకోలే తీయండి పదండి. సో ఇది మేము వెళ్ళే బళ్ళు అనమాట. వీటిపైన మేమైతే వైజాగ్ అయితే వెళ్తున్నాము, బయలుదేరాము. సో వైజాగ్ వెళ్ళాక మీకైతే కలుస్తాం అనమాట, సరేనా? ఇదిగో బావ స్కూటీ అయితే ఇదే అనమాట. బ్యాక్ టైర్ ఏమొంచి ఎయిర్ బబుల్ వస్తే అది మధ్యదారిలో చూసేమన్నా మార్చాము. ఇది ఇక్కడ తీసుకొచ్చి ఎస్కోట్లో ఇంకా ఏదో పోయిందని అంటున్నారు.
బాగానే ఉంది కదన్నా?
లోపల యొక్క గాలి పీల్చేస్తారు కదా, ఆ గాలి పీల్చేసేది అది కూడా పోయింది అని అంటున్నాడు.
సరే మారుతా.
ఫ్రెండ్స్, మేమైతే వైజాగ్ అయితే బయలుదేరాము. మధ్యదారిలో వచ్చినప్పుడు యొక్క కొబ్బరి బొండలు అయితే తీసుకున్నాం. ఇక్కడ రాంబాబు అయితే తీసాడు. ఇవైతే తాగి మేమైతే వైజాగ్ అయితే బయలుదేరాలి. తాగేసాక వైజాగ్ అయితే కలుద్దాము. బాగున్నాయి ఫ్రెండ్స్. మీలో ఎంతమంది యొక్క కొబ్బరికాయ నీళ్ళు తాగుతారు అనేది కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మేమైతే వైజాగ్ వస్తాము. ఇక్కడ రావడానికి 2 గంటల టైం అయితే అయింది. ఇందాక వచ్చిన వెంటనే మేమైతే ఇక్కడ భోజనం చేయడానికి అనేసి వస్తాము. వచ్చిన వెంటనే నుంచి కాలేదని అన్నారు. మేము భోజనం చేసేదేమొంచి జీసను ఇక్కడ భోజనం చేద్దామని వస్తారు. అప్పటికి ఇంకా పుల్లుగున్నాను అంటే బయటికి వెళ్ళాం. ఆ రాంబాబుకి ఏమంచి స్పెట్స్ ఒకటి కొద్దిగా ప్రాబ్లం ఉందనేసి అంటే అది కూడా చేయించుకుందాం అనేసి అక్కడికి వెళ్ళేసి మళ్ళీ ఇప్పుడు వచ్చామన్నమాట. మొత్తానికి రాంబాబు అయితే స్పెట్స్ కూడా తీసుకున్నాడు. అవి తీసుకొని మళ్ళీ హోటల్కి వస్తాం. ఇప్పుడైతే భోజనం చేస్తున్నాము. 3:30 ఆ టైంకి అయితే ఇంకా ఆర్డర్ అయితే ఇచ్చాం కానీ ఇంకా రాలేదు. ఒకసారి మన వాళ్ళందరూ కూడా ఇక్కడైతే కూర్చున్నారు. రాంబాబు తర్వాత మంచి అన్న వాళ్ళు ఇంకా అన్ని అయితే ఇక్కడ ఏడోయ్యారు. ఇక్కడికి వచ్చిన తర్వాత పాల్సన్ మా అన్న అనమాట, లక్ష్మణ్, చిన్నారావు అయితే ఉన్నారు. ఆ భోజనం వచ్చిన తర్వాత మీకైతే చూపిస్తాము మేమేం తీసుకున్నాం అనేది ఇక్కడ ఈ యొక్క హోటల్ అనమాట. ఫ్రెండ్స్ నాకైతే ముందుగానే ఈ యొక్క సూప్ అయితే ఇచ్చారు. ఇదైతే తాగేసాం, మన వాళ్ళు కూడా తాగేసారు. ఆ తర్వాత వెంట వెంటనే ఫుడ్ కూడా రెడీగా ఉందనేసి ఆ జ్యూసి మండి తర్వాత ఏమంచి ఆ బిర్యానీ కూడా ఇస్తారనమాట. సో ఇదైతే మేము టేస్ట్ చేస్తున్నాము. అప్పుడప్పుడు వస్తాం కనుక ఒకవేళ వస్తే మేము ఈ యొక్క జ్యూసీ మండి తర్వాత ఏమొచ్చి ఎక్కువ మేము తీసుకున్నది ఇక్కడ జ్యూసీ మండి అనమాట. తర్వాత దాంతో పాటుగా సూప్ కూడా ఇస్తారు. సో అదైతే మేము ట్రై చేస్తున్నాము. ఈ యొక్క వైజాగ్లో ఎక్కడ ఈ యొక్క బిర్యానీస్ కానీ అవన్నీ కూడా బాగుంటాయి ఒకసారి కామెంట్ చేయండి. ఆ యొక్క సూప్ కూడా ఎక్కడ బాగుంటుంది అంటే కామెంట్ చేయండి. ఎక్కువగా మీరు ఇక్కడ ఉంటుంటారు కదా వైజాగ్ ప్రాంతంలో ఉండేవాళ్ళు అనమాట. సో ఫ్రెండ్స్ మేమైతే సూప్ తాగిన తర్వాత ఈ యొక్క బిర్యానీ అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ లక్ష్మణ్, నేను, గణేష్ ఏముంచి చికెన్ బిర్యానీ అయితే తీసుకున్నాము. ఆ బావ తర్వాత నుంచి అన్ని వాళ్ళు నుంచి అక్కడ మటన్ మండి అయితే తీసుకున్నారు వాళ్ళు. అదైతే టేస్ట్ చేస్తున్నారు. అంటే చిన్నారావు అన్న కొత్తగా తింటున్నారు. ఫస్ట్ టైం కదన్నా? చిన్నారావు కూడా ఫస్ట్ టైం.
చిన్నారు బాబుకి ఫస్ట్ టైమే, మాడు కూడా ఫస్ట్ టైమే.
ఫస్ట్ టైమే. అన్న అయితే తినున్నాడేమో కదన్నా ఇంతకు ముందు?
ఆడు కూడా తినలేదట.
తినున్నాడు, తినలేదా? సో ఇదనమాట మొత్తానికి మన వాళ్ళు అయితే అది తింటున్నారు. మేమైతే ఈ యొక్క చికెన్ బిర్యానీ అయితే తీసుకున్నాం. ఫ్రెండ్స్ మన టీంతో ఫస్ట్ టైం అనమాట ఈ విధంగా బయటకు వచ్చి తినడం. మనం ఎప్పుడు కూడా కొండల్లో వంట చేసుకొని అక్కడ తినడం కదా. సో ఫస్ట్ టైం వైజాగ్ ప్రాంతంలో వచ్చి ఈ యొక్క హోటల్లో ఈ విధంగా తినడం అనేది మన అందరి టీం అందరితో కలిసి. సో మాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈ విధంగా కలిసి తినడం అనేది.
బా తీసుకో, తిను తిను తిని
ఆ బావాలు అయితే అలా తింటున్నారు.
తిను బా.
ఇదిగో నాకైతే కనుక ఈ యొక్క లెగ్ పీస్ అయితే వచ్చింది. ఇది దగ్గరికి వచ్చింది
ఇచ్చిందా? ఇచ్చిందన్నా ఎవరిచ్చారో మరి నాకు తెలీదు.
హోటల్ వాళ్ళు ఇచ్చారు. మేము ఎప్పుడు వచ్చినా సరే ఈ యొక్క మటన్ మండి అయితే తీసుకుంటాము. ఫస్ట్ టైం అనమాట ఈ యొక్క ఇక్కడ వచ్చిన తర్వాత ఈ యొక్క చికెన్ బిర్యానీ తీసుకోవడం అనేది. ఆ చికెన్ ఫ్రై బిర్యానీ అంటే ఇది. ఇదైతే మేము తీసుకున్నాం. మేము చిన్నారా అన్య వాళ్ళు అయితే ఎప్పుడు తినలేదు కదా, సో వాళ్ళకైతే అది ఇచ్చాము తినండి అనేసి మేము ఇది తీసుకున్నాము. సో మన వాళ్ళు అయితే కనుక మంచిగా తింటున్నారు. ఈ యొక్క వైజాగ్లో ఇంకా ఏ హోటల్లో ఇంకా ఏ బిర్యానీస్ అనేవి బాగుంటాయి అనేది కామెంట్ చేయండి. మేము వచ్చేది చాలా తక్కువగా, ఎప్పుడో ఒకసారి వస్తుంటాం కనుక కొద్దిగా మాకు తెలిసిన హోటల్లో కొద్దిగా బాగుంటుంది అనేసి ఈ హోటల్లోనే కొద్దిగా ట్రై చేస్తాం అనమాట ఎప్పుడు వచ్చినా కూడా కదవా. చాలా తక్కువ, మీ అందరికీ తెలిసే ఉంటుంది వైజాగ్ రావడం అనేది. అమావాస్య పుణ్యానికి అప్పుడప్పుడు వస్తుంటాం అనమాట. ఏదో దర్శనం ఇచ్చినట్టుగా ఏదైనా అవసరం ఉంటేనే, ఇక్కడ ఏదైనా పని ఉంటేనే వచ్చి మేమైతే ఇటు కాసి వస్తే ఒకవేళ భోజనం చేయాలనిపిస్తే ఇక్కడ తింటాము. సో ఈ లెగ్ పీస్ అయితే నాకు వచ్చింది. దగ్గరికి ఇక్కడ ఒక 4 లెగ్ పీసులు అయితే ఇచ్చారు మాకు ఈ చికెన్ బిర్యానీలో. ఆ బావాలు అయితే తీసుకున్నారు కదా. సో ఇదంతా తిన్న తర్వాత ఆ నేవీ దగ్గరికి అయితే వెళ్దాం. అక్కడ బీచ్ దగ్గర చూద్దాం మరి ఈ రోజు ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది, అక్కడ ఎలా జరుగుతుంది అనేది. నాకైతే ఇది రెండోసారి ఈ నేవీ డే చూడడానికి. సో రెండోసారి ఏ విధంగా ఉంటుంది ఎందుకంటే చూద్దాం. ఫస్ట్ టైం వచ్చాను కానీ అంతగా నాకు చూడడానికి అవ్వలేదు, చాలా రద్దీ ఎక్కువ ఉంటుంది. చూసిన వాళ్ళకి తెలిసి ఉంటుంది అక్కడ నేవీ డేకి వెళ్ళిన వాళ్ళకైతే. సో బాగా జనాలు ఉండి సరిగా ఆడ చూడలేదు.
మన రాజు ఈ వ్లాగ్లోని మాకైతే మాట్లాడని ఇవ్వట్లేదు, మనోడు మాట్లాడుతున్నాడు. మేము మాట్లాడతావరా అంటేనే నేను మాట్లాడతాను బావా, ఇది నా వీడియో అనుకుంటున్నాడు అదే అని చెప్తున్నాడు. అందుకని చెప్పి మేమైతే మాట్లాడట్లేదు వీడియోలను కూడా, మాకు అవకాశం కూడా ఇవ్వట్లేదు మన రాజు అయితే. అదే
సో మీరు బిజీగా తింటున్నారు కదా బ్రో, అందుకని డిస్టర్బ్ చేయడం ఎందుకులే అనేసి. సో అందుకనేసి బావ ఇది ఎన్నోసారి బా నీకు నేవీ డే చూడ్డము?
నేను ఫస్ట్ టైం వచ్చాను. గణేష్, నేను, మా పాల్గడు, సో ముగ్గురు వెళ్ళాము.
అవును అవును.
ఇది రెండోసారి మన టీంతోనే.
అప్పుడు నేను రాలేదు కదా, నాకు పిలిచారు కానీ నాకు ఏదో పని ఉండి రాలేదు అప్పుడు లాస్ట్ ఇయర్.
నీకు పిలిచామయ్యా బాబు.
ముందు రాలేదు. చిన్న రవాణా నీకనా?
నేను ఇదే కొత్తగా వచ్చింది. చిన్నరా బాబుకే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం అందరికి ఫస్ట్ టైం ఇక్కడ ఉన్న వాళ్ళకి. ఆ శివార్ని ఉన్నాడు కదా మా అన్నయ్య, ఇక్కడ మా అన్నయ్య అయితే కానీ ఇక్కడ వైజాగ్లోనే ఉంటాడు అనమాట, జాబ్ చేస్తున్నాడు. సో ఇక్కడ ఉంటే జాబ్ చేస్తుంటాడు. అన్నయ్య అయితే చూసే ఉంటాడు చాలాసార్లు, చూసే కదన్నా? చూసే ఉన్నాడు.
ఇక్కడ ప్రీ ట్రయల్స్ అవుతుంటాయి, అది జరిగే ముందు కదరా 4-5 రోజుల నుంచి, 2-3 రోజులు కాదు, వారం రోజుల నుంచి జరుగుతాయట.
అవును, 2-3 రోజులు. అవును
వారం ముందు నుంచే జరుగుతుంటాయి.
అవును
సో మనల్ని అదే చూస్తూనే ఉంటారు, ఇక్కడ పని చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి అలవాటే, మనకి కొత్త.
అవును.
ఎందుకంటే మనం అడవుల్లో ఉండేవాళ్ళం కాబట్టి.
మనం అక్కడి నుంచి ఇక్కడ అదే అదే అక్కడి నుంచి ఇక్కడ రాలేం కదా
మన అడవుల్లో పెట్టరు కదా ఇట్లాంటివి, సముద్రంలో పెడతారు.
సముద్రంలో. సో ఇది అన్య వాళ్ళు అయితే కనుక ఈ సురేష్ అన్న అయితే కనుక శివన్న కదన్న, అతను కూడా ఫస్ట్ కదన్న నీకు కూడాను. సో ఇలాగ లక్ష్మణ్ దాకా అయితే ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ టైం చూద్దాం మరి ఎలా ఉంటుందో. మేమైతే ఎక్కువగా మా ఊర్లో ఉంటాం కానీ అక్కడ జాతరలు జరుగుతాయి, ఆ జాతరల్లోకి వెళ్తాము. అదే ఇది తిన్న తర్వాత మళ్ళీ నేవిడే దగ్గర అయితే కలుద్దాం, అక్కడికైతే వెళ్దాం. నేవిడే జరిగే ప్రాంతానికి అయితే వస్తాం, బీచ్ దగ్గర అనమాట.
లేరా
మన వాళ్ళు అయితే ముందే వెళ్తున్నారు, జనాలు అయితే కనుక చాలా రద్దీగా ఉంది చూడండి.
పోరా గర్దలా
ఇంతకు ముందు మేము మధ్య దారిలో ఉన్నాం, అప్పుడే ఒక బ్లాస్ట్ అయితే చేస్తారు అనమాట, మంచిగా ఒక శబ్దం అయితే వస్తుంది.
అది అట్లానే చూసానే, అది జరిగిందా?
అదేంటి పేరుచుట అది పైనుంచి అయితే ఇద్దరు వ్యక్తులు అయితే దిగి వస్తున్నారు. మన కెమెరాలు అయితే చెక్కావు. ఆ పైన అయితే కనుక చూడండి చాలా జనాలు అయితే ఉన్నారు ఈ రోజు ఇక్కడ. ఫ్రెండ్స్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే కనుక పేరుచూటు నుంచి పై నుంచి కిందకు వస్తున్నారు అనమాట నేలకి.
ఇప్పుడు రెండు వెళ్తున్నారు రాజు.
అవును కదా బా, ఆహా
మంచిగా కనిపిస్తుంది,
చాలా దగ్గర నుంచి అక్కడ ఉన్న మనుషులు కూడా కనిపిస్తున్నారు మనకు.
కనిపిస్తున్నారా? కెమెరాలు కనిపించట్లేదురా.
ఫ్రెండ్స్ ఇదైతే కనుక చాలా పెద్దది వస్తుంది చూడండి ఇది. ఫ్రెండ్స్ ఈ యొక్క ఫ్లైట్స్ అనేవి ఫస్ట్ టైం అనమాట ఇంత దగ్గర నుంచి చూడటం చూస్తున్నారు కదా.
ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తూ ఉండొచ్చు ఈ యొక్క నేవీ విన్యాసాలు చూడడానికి జనాలు అయితే కనుక ఏ విధంగా వచ్చారో. మేమైతే ఈ కిందన వచ్చాము, ఈ యొక్క బీచ్ పక్కన అనమాట. పైన అయితే కనుక జనాలు చాలా ఎక్కువగానే ఉండొచ్చు. ఆ యొక్క రోడ్డు పై నుంచి చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి కూడా చాలా జనాలు అయితే ఉన్నారు.
ఈ యొక్క నేవీ డే ఈ రోజు చాలా చక్కగా ముగిసింది. మేము ముందుకు వచ్చి ఉంటే మాత్రం ఇంకా ఎంత మంచిగా చూద్దాము, కానీ మేము లేట్ అయిపోయాం.
అవును,
దానివల్ల కొన్ని అయితే మేము చూడలేకపోయాము. వీలైతే నెక్స్ట్ ఇయర్ వచ్చి, నెక్స్ట్ ఇయర్ ఈ ఇయర్లోనే కదా జరుగుతుంది, ఈ ఇయర్ డిసెంబర్లో జరుగుద్ది, ఈ ఇయర్లోనే మరి.
డిసెంబర్లో జరుగుతుంది కనుక ఈ ఇయర్లో జరుగుద్ది.
ఈ యొక్క ఇయర్ ఎండింగ్ లో వచ్చి మంచిగా చూద్దాం. బిఫోర్ లాస్ట్ ఇయర్ అయితే మేమైతే వచ్చాము, గణేష్ నేను మా ఫ్రెండ్ అయితే వచ్చి చూసాం. కానీ ఈసారి మాత్రం మా టీంతో ఉండాలనుకున్నాం. అదైతే కొన్ని అయితే చూసాం, బాగా అనిపించింది.
మనం ముందు వచ్చి ఉంటే అవన్నీ కూడా ఇంకా మంచిగా చూడాల్సిందే, మన వాళ్ళు కూడా చూపించాల్సిందేమో.
చూడాల్సింది, చూపించాల్సింది.
కానీ మనం రావడానికి 5 గంటల టైంకి వచ్చాం కదా, చాలు ఇంకా.
ఏవో కొన్ని చూసాం కదా, అది మనకు చాలులే వచ్చినందుకు. ఎప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోద్దు. ఇట్లాంటి వీడియోస్ అన్ని కూడా చూడాలనుకుంటే Araku Tribal Vlogs అని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే మన కొత్త channel forest cooking channel Telugu, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనిపిస్తున్న వీడియో కిందనే లింక్ అయితే ఉంటుంది డిస్క్రిప్షన్. ఒకసారి ఛానల్ అయితే చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మంచి వీడియో అయితే ఉంది, చూసి అది ఎట్లా వచ్చింది అనేది మాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. సరేనా? మరొక వీడియోతో మళ్ళీ ఉంటాం. Bye bye.
Bye friends.